రెడీయా? ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు సంపూర్ణం చేసుకొని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు భారతదేశాన్ని భారతదేశాన్ని యొక్క సమగ్రతను, సంఘటితాన్ని, అదేవిధంగా భారతదేశాన్ని కాపాడుకోవడం కోసం, దేశ ప్రజలందరిలో దేశభక్తిని పెంపొందించుకోవడం కోసం ఈ తిరంగా ర్యాలీని చేపట్టడం జరిగింది. మరి హర్ ఘర్ తిరంగా ర్యాలీలో భాగంగా ఈరోజు చైతన్యాన్ని, భారత యొక్క దేశభక్తిని పెంపొందించి పెంపొందించడానికి ముందస్తుగా పదిహేను ఆగస్టు కంటే ముందస్తుగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రపంచ దేశాలు నివ్వెరపోయే విధంగా ఏదైతే మొన్న సింధూర్ సింధూర్ను ముందుకు తీసుకున్నదో భారతదేశం, అందులో భాగంగా ప్రపంచ దేశాలు నివ్వెరపోయే విధంగా మన శత్రు దేశమైన పాకిస్తాన్ యొక్క ఎయిర్ ప్లాట్ఫామ్లన్నీ దెబ్బతినే విధంగా భారతదేశ రక్షణలో, భారతదేశాన్ని రక్షించుకున్నట్లు ఈరోజు భారతదేశం ముందంజలో ఉంది. అదే రకంగా ఆర్థిక విధంగా ప్రపంచంలో చూస్తే నాలుగో స్థానం నుండి మూడో స్థానం వరకు మనం ఖచ్చితంగా వస్తామని దేశ ప్రధాని స్వతహాగా వారు అనౌన్స్ చేయడం, రానున్న రోజుల్లో భారతదేశం యొక్క శత్రు దేశాల నుండి మనం కాపాడుకోవడం కోసం సాంకేతికతను, అదేవిధంగా ఆర్థికతను, అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు దేశభక్తిని, అదేవిధంగా ఈ దేశంలో ఉన్న యొక్క అన్ని వర్గాల సంఘటితాన్ని కోరుకుంటూ ఈ భారతదేశాన్ని ప్రపంచంలో ముందుకు తీసుకుపోయే విధంగా శత్రు ఎవడైనా, వాడెంత బలిమి వాడైనా విద్రోహుల నెల్లదిని విజయం సాధించే రకంగా భారతదేశంలో భారతదేశాన్ని ప్రపంచంలో.